Hi friends, Vijay Agri YouTube channel స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ అయితే మన ఛానల్లో రావడానికి అయితే అవకాశం అయితే ఉంటాయి. అదేవిధంగా ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ నల్లపాడు నాటుకోళ్ల సంత అండి. ఈ నాటుకోళ్ల సంతలో మంచి జాతులు అనేవి వస్తూ ఉంటాయి. అన్ని రీజనబుల్ రేట్లకు అనేవి మనకు దొరుకుతూ ఉంటాయి. ఇది వచ్చి మనకి ప్రతి శుక్రవారం అనేది ఉదయం 6 గంటల నుంచి మనకి 10 గంటల లోపే అయిపోద్దండి. మీరు దాన్ని గమనించాలి. ఇక్కడ రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం కొన్ని అయితే. అదేవిధంగా ఈ సంతలో మీరు వచ్చి కొనుక్కోవటానికి మాత్రమే మనం ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాము. వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ ఎటువంటి అయితే మనం యాడ్ అయితే చేయం, మీరు దాన్ని గమనించాలి. మీరు వెళ్ళి కొనుక్కోవటానికి మాత్రమే మనం ఈ వీడియో అనేది మనం తీసి మీకు ఇన్ఫర్మేషన్ ద్వారా అందిస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అనేది కంటిన్యూగా చూద్దాం. ఈ వీడియోలో రేట్లు ఎలా ఉన్నాయి అనేది అయితే మీకు అప్డేట్ అయితే వీడియోలో పూర్తిగా అర్థమవుతుంది.
ఇది వచ్చి మనకి 6,000 రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారండి. 6,000 రూపాయల రేటు, 6,000 రూపాయగా ప్రైస్ బాయ్. ఇది వచ్చి మనకి 3,000 రూపాయల రేట్ అండి. 3,000 రూపాయల రేటు, 3,000 రూపాయగా ప్రైజ్ బాయ్ ఇస్కా, 3,000 రూపాయకా. ఈ అన్న దగ్గర అయితే కోళ్ళు చాలానే ఉన్నాయండి, ఇంకా సేల్ అవ్వలేదు అనుకుంటా. కోళ్ళు అని అయితే కంటిన్యూగా ఈ అన్న దగ్గర ఉంటానే ఉంటాయి. ఇక్కడికి వచ్చి తీసుకుంటే రేట్లు అనేవి ఉంటాయి. అన్నా, ఇది ఎంతనా?
5.5 అన్న.
ఇది 5,500గా చెప్పారు. 5,500 రూపాయ కా భాయ్ ఇస్కా ప్రైస్. అచ్చా అదేనా?
అవి
అవి మనే కదా. ఏ రేట్లో దొరుకుతాయి అన్న నీ దగ్గర కోళ్ళు?
అన్ని రేట్లు 10,000 నుంచి లోపలన్నా.
10,000 నుంచి లోపు, 10,000 దాకా హై రేంజ్లో అయితే ఉంటాయి అన్నారు.
లోపు. 4.
4,000 కాడ నుంచి 10,000 లోపల అయితే దొరుకుతాయి అని చెప్పడం జరిగిందండి. ఎవరైనా వచ్చి ఇక్కడికి చూసినట్లయితే కొనుక్కోవచ్చు. 4.5 ఇది వచ్చి మనకి 4,500 రూపాయలుగా అయితే చెప్పారండి. 4,500 రూపాయగా ప్రైజ్ బాయ్ ఇస్కా. ఇది వచ్చి డ్యాగ్ అండి. దీని ప్రైజ్ వచ్చి మనకి 3,000 రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారు. ఇస్కా ప్రైజ్ ఆగా అపనుకో 3,000 రూపాయగా ప్రైజ్ బతాయా భాయ్. అన్నీ కొట్టుకోవటమే అవుతుంది.
ఇదేనా చేతిలోది? ఇది కూడా 3000. ఇది వచ్చి మనకి చేతిలోది ఇది కూడా 3000 రూపాయలు అయితే చెప్పారు. अभी हाथ में ये भी 3000 रुपये का ప్రైస్ बताया भाई। अच्छा है. ఇది వచ్చి డ్యాగ్ అండి మనకి. దీని రేట్ వచ్చి మనకి 3500 రూపాయలు అయితే చెప్పారు. డాగా 3500 రూపాయలు. इसका प्राइस आके 3500 रुपये का प्राइस है भाई। अच्छा है, 3500 రూపాయలు. ఇది వచ్చి మనకి 3000 రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. దీని రేట్ వచ్చి మనకి 3000 రూపాయలు. इसका प्राइस 3000 रुपये का प्राइस है भाई, 3000 रुपये का. దీని ప్రైస్ వచ్చి మనకి 3000 రూపాయలకి అయితే చెప్పారండి. 3000 రూపాయలు. इसका ప్రైస్ भी 3000 రూపాయ భాయ్. ఇంకా అటు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి మనకి 4500 రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. 4500 రూపాయలు. इसका प्राइस आके अपन को 4500 रुपये का प्राइस है भाई, 4500 रुपये का. అటువైపు ఉన్నాయి కదా రెండు, అవి ఒక్కొక్కటి 3000 రూపాయలకి అయితే చెప్పారు. అవి కొద్దిగా ఎడంగా అవటం వల్ల తీయలేదు. उसका दोनों का एक एक का अपन को 3000 रुपये प्राइस बताया भाई। ये दोनों का मिला के 6000 रुपये बताया। थोड़ा दूर है उसलिए वीडियो नहीं निकाला। దీని రేట్ వచ్చి మనకి 3000 రూపాయలండి. 3000 రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారు. 3000 రూపాయ का ప్రైస్ है भाई इसका भी। अच्छा है. ఇది వచ్చి సీతువా అండి మనకి. దీని రేట్ వచ్చి మనకి 4500 అయితే చెప్పారు. 4500 దీని రేట్ వచ్చి. इसका प्राइस आके अपन को 4500 रुपये का प्राइस है भाई, 4500 रुपये का. अच्छा है. ఇది వచ్చి కక్కెరాయ్, ఇంకొకటి ఏదైతే పడుతుందో ఇది కూడా ఏళ్ళదే. ఇది కూడా 4500 అయితే చెప్పారు. 4500. ककराई का कलर है भाई। इसका भी 4500 रुपये का प्राइस बताया, 4500 रुपये. దీని రేట్ వచ్చి మనకి 3000 రూపాయలకి అయితే చెప్పారండి. 3000 రూపాయలు. 3500 रुपये का मांग बताया भाई। इसका प्राइस 3500 रुपये. अच्छा है, 3500. దీని రేట్ వచ్చి మనకి 3500 అండి. 3500 అయితే చెప్పారు. బాగానే ఉంది. 3500, 3500 రూపాయ का ప్రైస్ है भाई इसका.
దీని రేట్ వచ్చి మనకి 4500 అయితే చెప్పారండి. 4500, 4500 రూపాయ కా ప్రైజ్ है भाई इसका. अच्छा है, 4500 రూపాయలు. ఇది వచ్చి పెట్టమారండి మనకి. దీని రేట్ వచ్చి మనకి 6000 రూపాయలకి అయితే 6000 రూపాయల రేటు, 6000 రూపాయ కా ప్రైజ్ है भाई इसका. 6000 రూపాయ కా ప్రైస్. ఇవి జత కలిపి మనకి 6000, ఒక్కొక్కటి 6000 రూపాయలు అయితే చెప్పారు. జతగా అయితే 12,000 రూపాయలు అయితే మనకు చెప్పడం జరిగిందండి. ఏక్ ఏక్ का 6000 रुपये प्राइस बताया भाई, दोनों मिला के 12,000 रुपये का प्राइस है भाई. ఎంత దీని రేటు? ఇది వచ్చి మనకి 1800 రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పడం జరిగిందండి. బాగానే ఉన్నాయి. ఇది వారని కదిలీ బాగులే. ఇది వచ్చి మనకి 1800 రూపాయల రేట్ అండి. బాగానే ఉన్నాయి. ये 1800 रुपये का मांगे भाई, इसका ప్రైస్ अच्छा है. ఇది వచ్చి మనకి 2000 రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారండి అన్న. ఈ కోళ్ళు కూడా బాగానే ఉన్నాయి. అన్న దగ్గర కంటిన్యూగా కోళ్ళు అనేవి ఉంటాయి. మీరు ఎవరైనా వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. రీజనబుల్ రేట్లకనే ఇస్తూ ఉంటాడు. దీని రేట్ వచ్చి మనకి 2000 రూపాయలకి అయితే చెప్పారు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్లు అనేవి కూడా ఉంటా ఉంటాయి. इसका ప్రైజ్ ఆకే अपने 2000 రూపాయ కా ప్రైజ్ బతాయా భాయ్. ఇది వచ్చి మనకి 4500 రూపాయల రేట్ అండి. ఎకరా ఏదో పడుతుంది నెమిలే 4500 రూపాయలు, 4500 రూపాయ కా ప్రైస్ బతాయి భాయ్ ఇస్కా. సరే, ఇది వచ్చి మనకి 3000 రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారండి. బాగానే ఉంది. 3000 రూపాయల రేటు, 3000 రూపాయ కా ప్రైస్ బతాయి భాయ్. అచ్చా, 3000 రూపాయలు. ఇది వచ్చి మనకి 3500 రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారండి. 3500, 3500 రూపాయ కా ప్రైస్ బతాయి భాయ్. అచ్చా మురుగా. వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఉండన్న, దేనికంటే కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. एक लाइक मारो भाई, अच्छा है, एक లైక్ దేనా. దీని ప్రైస్ వచ్చి మనకి 3000 రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారండి. ఈ బాబాయ్ దగ్గర ఎప్పుడు కోళ్ళు అనేవి ఉంటా ఉంటాయి. ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు, రీజనబుల్ రేట్లకనే ఇస్తామని చెప్పాడు. 3000 రూపాయ కా ప్రైజే బాయ్ ఇస్కా. అచ్చా, ఇది కూడా అంతేనండి, ఇది కూడా 3000 రూపాయల రేటు. బాగానే ఉన్నాయి. 3000 రూపాయగా ప్రైస్ బతాయా భాయ్. అచ్చా, కింద కూడా ఉన్నాయి చూద్దాం. ఇది వచ్చి మనకి 2000 రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారు. 2000 రూపాయక ప్రైస్ బతాయా భాయ్ ఇస్కా. అచ్చా, ఇంకా అటువైపు ఉన్నాయి. ఇది సీతువాకు పడుతుందిగా, ఇది కూడా మనకి 1800 రూపాయలు అయితే రేట్ అయితే చెప్పడం జరిగిందండి. 1800 రూపాయల రేటు. 1800 రూపాయ కా ప్రైస్ బతాయా భాయ్ ఇస్కా భీ. అచ్చా, ఇది వచ్చి మనకి 2500 రూపాయల రేట్ అయితే చెప్పడం జరిగిందండి. బాగానే ఉంది. 2500 రూపాయల రేటు. 2500 రూపాయ కా ప్రైస్ బతాయా భాయ్ ఇస్కా. అచ్చా,
2500, అమ్మే రేట్ అయితే 2200.
ఇదైతే ఫిక్స్డ్ అంటున్నాం. 2500, 2500 రూపాయలకైతే రేట్ అయితే చెప్పారండి. కొద్దిగా డిస్కౌంట్ కావాలనుకుంటే 2300కి అయితే ఇస్తానని చెప్పాడు. మార్కెట్లో అనేది 200-300 మార్జిన్ అనేది ఉంటానే ఉంటుందండి. మీరు దాన్ని అర్థం చేసుకుంటారనుకుంటాను. వచ్చే నాలుగు కోళ్ళు ఎంతనా
ఇంకో బాబాయ్ వీడియోలో పెట్టు.
ఏ బాబాయ్ ఎంత ఈ నాలుగు కోళ్ళు? 16,000. నాలుగు కోళ్ళు వచ్చి మనకి 16,000 రూపాయలు అయితే రేటు చెప్పారండి. బాగానే ఉన్నాయి, సైజుల వారీ కూడా బాగానే ఉన్నాయి. चारों मिला के अपने को 16,000 रुपये का प्राइस बताया भाई। अच्छा है, चारों मिला के 16,000 రూపాయలు. ఓకేనండి, ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. మరి ఇంకొక వీడియో అయితే మనం చేయడానికి అయితే ప్రయత్నిస్తాం. ఇది వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్లోని నల్లపాడు సంత అంటారండి. ప్రతి శుక్రవారం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. ఈ సంతలో నాటుకోళ్ళు, జాతి కోళ్ళు అన్ని రకాలకు సంబంధించి బ్రీడ్ అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రతి శుక్రవారం అనేది ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ప్రతి శుక్రవారం అనేది మనం వీడియోస్ చూస్తూ ఉంటుంటే మీకు ఇటు సంబంధించి డీటెయిల్స్ అయితే మీకైతే వీడియో ప్రకారంగా అయితే వస్తూ ఉంటాయి. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.